మిత్రులారా, kadapa జిల్లాలో అతిపెద్ద ప్రాజెక్టు గండికోట 26 టీఎంసీల కెపాసిటీతో దాన్ని జలయజ్ఞంలో భాగంగా మొదలుపెట్టి పూర్తి చేశారు. ఈ ప్రాజెక్టు కట్టేటప్పుడు మునకని ఆ ల్యాండ్ అక్విజిషను, దాని కింద మునిగిపోయిన గ్రామాల్ని మేము స్వయంగా పరిశీలించాం, ప్రత్యక్ష సాక్షులం మేము. ఆ ప్రాజెక్టులో నీళ్లు నింపేటప్పుడు కాంపెన్సేషన్ కూడా ఇవ్వకుండా అక్కడ మొత్తం నీళ్లు వదలడము, వాళ్ళ ఇళ్లలోకి నీళ్లు రావడము, మీరు డబ్బులు ఇచ్చేంత వరకు మేము కదలము అని వాళ్ళ ఆ నీళ్ళలోనే దీక్షలు చేయడము, ఇట్లా బలవంతంగా వాళ్ళని మెడబట్టుకు నెట్టేసినట్టుగా మొత్తం ఖాళీ చేయించి అరాకొరా కాంపెన్సేషన్ ఇచ్చి దాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఫుల్ కెపాసిటీ 26 టీఎంసీలు కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది గండికోట. చూసేదానికి పూర్తిగా ఇన్ని నీళ్లు ఉన్నాయి rayalaseema కి అని, kadapa జిల్లాకి ఇన్ని నీళ్లు ఉన్నాయి అని ఎవరైనా అనుకుంటారు. 2.5 లక్షల ఎకరాల ఆయకట్టు పారాలి ఇంత కెపాసిటీ నీళ్లు నిలబడితే. అట్లాగే బ్రహ్మం సాగర్ దాదాపు 1.5 లక్షల ఎకరాల ఆయకట్టు నీరు పారాలి. గండికోట కింద ఎన్ని ఎకరాలకి సాగు అవుతుంది, ఎన్ని ఎకరాలకి నీరు అందుతుంది అనేది మేము ప్రత్యక్షంగా పరిశీలించాల్సే ఉంది. ఇంకా మేము అక్కడ ఫీల్డ్ స్టడీ చేయలేదు. కానీ 20% కూడా అనుకున్న లక్ష్యానికి లేదా 20% ఆయకట్టు కూడా నీళ్లు అందడం లేదు అనేది మాత్రం పక్కాగా చెప్పగలను. ఈరోజు rayalaseema అంతా బాగుంది అనే పత్రికలకి మేము అడిగేది ఏంటంటే, మీరు మొత్తం ప్రధానంగా 2-3 ప్రాజెక్టులు kadapa జిల్లానే తీసుకుంటే బ్రహ్మం సాగర్ కింద, గండికోట కింద ఎన్ని ఎకరాలు సాగవుతున్నాయి, ఎన్ని వేల ఎకరాలకి నీళ్లు అందుతున్నాయి, ఇది మీరు ఫీల్డ్ స్టడీ చేసి నిజంగానే rayalaseema kadapa జిల్లా సస్యశ్యామలం అయిందా లేదా అని స్టడీ చేసి ఆ తర్వాత మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇట్లా పత్రికలకు నిజంగా జర్నలిస్టులు కేస్ స్టడీ చేసి పరిశోధన చేసి రాసేంత ఓపిక ఎవరికి ఉండడం లేదు. ఇప్పుడు పత్రికలన్నీ రాజకీయ పార్టీల కరపత్రాలు అయిపోయిన తర్వాత వాస్తవాలు ఏంటో ఏమీ తెలియడం లేదు. కాబట్టి మేము kadapa జిల్లా ప్రజా సంఘాల తరపున గండికోట కింద నిజంగా ఎంతమందికి సాగునీళ్ళు అందుతున్నాయి అనేది ప్రత్యక్షంగా స్టడీ చేసి ఆ తర్వాత రిపోర్ట్ అందిస్తామని. అయితే ఇప్పటికైతే 20% కూడా నీళ్లు అందడం లేదు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.